హలో అండి, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్నవారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి అండి. ఇదైతే సర్దార్ నగర్ సంత అండి. ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఇది మనకి హైదరాబాద్ నుంచి నలభై యాభై కిలోమీటర్లు ఉంటుంది. అంతే షాద్నగర్కి అయితే పక్కల ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది. చూసుకోవచ్చండి, ఇది ప్రతి మంగళవారం జరుగుతుంది. ఇక్కడ గేదెలు మరియు ఆవులు అయితే దొరుకుతాయండి. ఇక్కడికైతే మనకి మహారాష్ట్ర నుంచి, తమిళనాడు నుంచి, అంతే చింతామణి నుంచి ఆవులు అయితే రావడం జరుగుతుంది. మహారాష్ట్ర నుంచి అయితే ఎక్కువ వస్తాయండి. ఎవరైనా కానీ ఆవులు పెట్టుకునే వాళ్ళు జర జాగ్రత్తగా చూసుకొని మరీ కొనుక్కోవాలండి. ఆవులు అనేది కొంచెం డెలికేట్. ఒకవేళ ఎవరైనా కొత్తగా షెడ్ పెట్టుకునే వాళ్ళైతే ఆవులకైతే తప్పనిసరిగా ఇన్సూరెన్స్ అయితే చేయించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఆవులు చాలా డెలికేట్గా ఉంటాయి, జర జాగ్రత్తగా చూసి మెయింటైన్ చేసుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనకి సంతలో ఏమేమి రేట్లు చెప్తున్నారు, ఎంత పాలు వరకు వస్తుంది ఏందనేది డీటెయిల్స్ అయితే మనమైతే కనుక్కుందాం. ఒకసారి అయితే వీడియోని అయితే తప్పకుండా అందరూ అయితే చూడండి, అంతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి friends. Okay, thank you.
Guys, Sardar మార్కెట్లో ఉన్నామండి. అది ఒక మూడు నాలుగు ఆవులు అయితే సేల్కి ఉన్నాయి. ఒకసారి చూద్దాం ఏం రేట్లు చెప్తున్నాడు, బ్రీడ్ ఏంది, అసలు ఎక్కడ తెచ్చి వస్తున్నాయి ఆవులు, పాలు ఎంతవరకు వస్తున్నాయో డీటెయిల్గా అయితే కనుక్కుందాం. నమస్తేనా, పేరానా?
నమస్తే అన్న. రమేష్ అన్న, కక్లూరు.
రమేష్. ఏ ఊరు మీరు? పక్లూరా? ఎప్పుడు తెచ్చి అమ్ముతుండ్రా?
తెచ్చాము అన్న.
మీ నెంబరు?
అర్థం కాలే.
Phone number phone number double eight.
Double eight nine seven eight four three seven six seven.
Okay. ఇది ఎన్ని అవుతావనా?
ఇది సెకండ్ ఇతా ఉంటుంది అన్న.
సెకండ్ ఈతనా?
సెకండ్ ఇత ఉంటుంది.
ఎన్ని పళ్ళ మీద? పళ్ళ మీద ఉందా?
ఆరు ఆరు పనులు ఉందన్న.
ఆరు పళ్ళు ఉందా? పాల కెపాసిటీ అన్న, మిల్క్ కెపాసిటీ
మినిమం పది నుంచి పన్నెండు పదమూడు వరకు ఇవ్వచ్చు అన్న పూటకు, ఒక పూటకి
పూటకి రోజు మొత్తం మీద ఇరవై లీటర్లు అయితే గ్యారంటీ.
ఇరవై ఐదు లీటర్లు అయితే అల్కా ఇవ్వాలన్న. ఎందుకంటే ఆవు పెద్ద ఆవు, మంచి సైజ్ ఆవు
ఒక ఇరవై లీటర్లు అయితే గ్యారంటీ ఉంటుందా?
ఇవి ఉంటుంది. ఆవు పెద్ద ఆవు, చిన్నది కాదు కదా, బ్రీడ్ ఉంది.
ఇరవై పూట. బ్రీడ్ ఉంది, సైజు ఉంది, పొడుగు ఉంది, చూసుకోండి.
ఆరు పనులు ఉంది ఆవు కూడా.
అంతే సైజు కూడా బాగుంది, జంబో సైజు. బ్రీడ్ కూడా చూసుకోవచ్చు మీరు. ఆరు పళ్ళ మీద ఉంది, సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నాడు అన్న. అయితే ఇరవై లీటర్ల పైన అయితే వస్తుంది అంటున్నాడు, ట్వంటీ ఫోర్ లీటర్స్ అంటున్నాడు. మీరైతే ఒక ఇరవై లీటర్ల పైన అయితే గ్యారంటీ పెట్టుకోవచ్చు. హెచ్ఎఫ్ బ్రీడ్లో ఉంది కాబట్టి. రేట్ ఏం చెప్తున్నావు నువ్వు ఇప్పుడు దీనికైతే?
లక్ష ఇరవై ఐదు చెప్తున్నాను, ఇరవై ఐదు.
లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నావు. ఫైనల్గా ఇచ్చే రేటనా?
ఇక రైతులు ఎవరైనా వచ్చి అడిగితే తగ్గుతా అన్న, అటు ఇటు అవుతుంది.
అంటే ఒక మా ఇంత అనే ఉన్నా
పది పైన అయితే అటు ఇటు అవుతుంది అన్న.
పది పైన అటు ఇటు, ఒకటి పైన అయితే అటు ఇటు అవుతుందంట, చూసుకోవచ్చు. అంతే సెకండ్ ఆవు ఉంది. ఇదేం చెప్తున్నావు? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఇది కూడా ఆరు పళ్ళు ఉందన్న.
ఆరు పళ్ళు ఉందా? ఒకసారి జరగనా? ఆరు పళ్ళు, బ్రీడ్ ఉంది, చూసుకోవచ్చు. మంచి బ్రీడ్, హెచ్ఎఫ్. పాలనారాలు గిలనారాలు అంతా బాగున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, చూద్దాం.
ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ మధ్యలో పడతాను ఇది.
వన్ టు టెన్ డేస్ ఉంటుందంట డెలివరీ కావడానికి, చూసుకుందాం.
వన్ వీక్ నుంచి టెన్ డేస్ మధ్యలో పడుతుంది. ముడత కూడా మంచి ఆరు పళ్ళు ఉంది.
ఇది ఆరు పళ్ళ మీద ఉందా? సెకండ్ లాక్టేషన్. ఇది కూడా ఇది కూడా సెకండ్ లాక్టేషన్, తరుపు ఉంది.
సెకండ్ ఇది తరపు. ఇది
బ్రీడ్ అయితే బాగున్నాయి, చూసుకోవచ్చు మీరు ఆవులు అయితే. ఇదేం చెప్తున్నాను రేటు?
లక్ష ఐదు చెప్తున్నాను,
లక్ష ఐదు వేలు చెప్తున్నాను. అయ్యేదన్నా ఫైనల్ లోపల అవుతుందా?
కొద్ది అటు ఇటు అవుతుంది. ఇక
అటు ఇటుగా లోపల అవుతుందా? ఇదేనా?
సేమ్ రేట్ చెప్తున్నాను. ఇది కూడా ఇది కూడా మినిమం పది లీటర్ల కెపాసిటీ ఉంది పాలు, పూటకు పది లీటర్ల కెపాసిటీ ఉంది.
ఓ పూటకు పది లీటర్లు.
బ్లాక్ కొద్ది క్రాస్ ఉందా? ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఏమన్నా?
క్రాస్ ఉంది అన్న, కొద్దిగా క్రాస్ ఉంది అది.
కొద్దిగా క్రాస్ ఉందంటే హెచ్ఎఫ్ క్రాస్. సన్కట్లు అయితే బాగున్నాయి. ఇంకా టైం ఎంత ఉంది అనేది ఏంటానికి?
ఈ టూ త్రీ డేస్ లీన్ చేస్తాను అది, రెండు మూడు రోజులు చేస్తాను.
రెండు మూడు రోజుల్లో అవుతుంది, రెండు మూడు రోజుల్లో అవుతుంది అంట. మిల్క్ కెపాసిటీ అనా?
మినిమం ఎనిమిది నుంచి పది మధ్యలో అయితే ఇస్తుంది అన్న.
పూటకి ఎనిమిది నుంచి పది.
మంచిగా మెయింటైన్ చేసేదంటే పది కూడా వింటారు. ఎనిమిది నుంచి పది మధ్యలో అయితే అల్కా ఇస్తుంది.
రేటు ఒకటే ఐదు చెప్తున్నాను, అటు ఇటుగా అవుతుంది బేరం చేసుకో
ఒకటే ఇది అవుతుంది, అటు బేరం చేస్తే అటు ఇటు అవుతుంది.
చూసుకోండి. ఒక లక్ష ఐదు వేలు చెప్తున్నాడు అన్న అయితే రేట్ అయితే. చూసి వచ్చి మాట్లాడుకొని తీసుకోవచ్చండి. ఎవరు తీసుకున్నా కానీ సన్లు నాలుగు సన్లు చెక్ చేసుకోవచ్చు కదా
సన్నకాడ గ్యారంటీ కూడా ఇస్తామన్న. ఏదైనా సన్న ఫెయిల్ అయితే కూడా రీప్లేస్ చేస్తాం అవును.
సన్లు.
సన్నకాడ పర్ఫెక్ట్.
అంతేనన్నా ఇంకేమైనా ఉందా? సన్లు ఒకటేనా గ్యారంటీ ఇంకేం?
సన్ సన్నకాడ ఒకటే అన్న, మనం పిండిన దానికాడ అయితేనేమో ఇంత అని చెప్పగలుగుతాం.
అవును
అన్నీ ఈయన అనుకున్నాయి కాబట్టి దాని అంచనా చెప్తాం అంతే. పాలకాడ
ఓకే. డెలివరీ కానీ ఆవులు అయితే మనకైతే సన్లు అయితే గ్యారంటీ ఇస్తారంట. డెలివరీ అయితే పాలు చెక్ చేసుకొని తీసుకొని పోవచ్చు వాళ్ళు అయితే.
డెలివరీ అయిన వాళ్ళకాడ అయితే గ్యారంటీ చేయగలుగుతాం మేము కూడా.
ఓకే, డెలివరీ అయితే మిల్క్ అయితే చెక్ చేసుకోవచ్చు. అదేం చెప్తున్నాను రేటు?
అది తొంభై ఐదు చెప్తున్నాను.
తొంభై ఐదు చెప్తున్నా. ఎన్నో ఈత?
సెకండ్ ఇది ఉంటాను, అది కూడా ఆరు పండ్లతో ఉన్నది.
సెకండ్ సెకండ్ ఈత, ఆరు పళ్ళు, బ్రీడ్ బాగుంది చూసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, తొంభై ఐదు వేలు చెప్తున్నాడు మనకి rate. Milk eight to ten litres మధ్యలో. మిల్క్ ఎంత రావచ్చు అన్న పూటకి?
ఏడు నుంచి ఎనిమిది ఎనిమిది అటు ఇటు ఇస్తాను. ఏడు నుంచి ఎనిమిది అయితే ఇస్తాను
వస్తుంది, బ్రీడ్ ఉంది. ఒక ఏడు నుంచి ఎనిమిది అంటున్నాడు అన్న, ఈజీగా వస్తుంది. ఏడు నుంచి ఎనిమిది అయితే ఒక ఎనభై ఐదు అట్లయితా, ఒక ఎనభై ఐదు అట్లయితా రేటు
అన్న. అవుతుంది అన్న, దానిపైన ఏమన్నా కొంచెం అటు ఇటు అవుతుంది. ఇక ఎక్కువ నేను ఫరాక్ ఎక్కువ ఫరాక్ చెప్తలే అన్న, దగ్గర చెప్తున్నా.
కొంచెం అటు ఇటుగా దగ్గర చెప్తున్నాడు అన్న అయితే. బేరం ఎక్కువ చెప్పట్లేదు, అటు ఇటుగా అయ్యేది ఒక ఐదు వేలు పరక్ లోపల చెప్తున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. బాగున్నాయి బ్రీడ్లు అయితే బాగున్నాయి. ఓకేనా, thank you. అంతే ఇంకో రెండు ఆవులు ఉన్నాయండి సర్దానగర్లో. రెండు బ్లాక్ ఆవులు మంచిగా ఉన్నాయి, కండిషన్కి అయితే తట్టుకుంటాయి వాతావరణానికి, ఎండ ఉన్నా కానీ పోవట్లేదు. ఒకసారి అయితే మిల్క్ ఎంత వస్తుంది, ఆ రేట్ ఏం చెప్తున్నాడు ఏంటనేది డీటెయిల్గా అయితే కనుక్కుందాం. ఒకసారి ఆవులు అయితే చూడండి, బ్యాక్ సైడ్ అండ్ ఫ్రంట్ చూసుకోవచ్చు. ఒకసారి అన్నని అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు. నమస్తేనా, ఎన్ని పళ్ళు అన్న ఇది?
నమస్తే అన్న. రెండు పళ్ళ దూడనా?
రెండు పళ్ళ? రెండు పళ్ళు అంట, చూసుకోవచ్చు. బ్రీడ్ అయితే మంచిగా ఉంది, బ్లాక్. ఏం చెప్తున్నావు రేటు?
ఎనభై ఐదు వేలు చెప్పిన.
ఎనభై ఐదు వేలు చెప్తున్నావు. పాలు ఎంతవరకు రావచ్చు పూటకా?
ఒక తొమ్మిది ఎనిమిది వస్తుంది అన్న. తొమ్మిది ఎనిమిది పక్కా వస్తుంది బ్రీడ్.
రెండో అయితేనా ఫస్ట్ ఇది?
రో రెండో అయితే పడ్డా ఇది.
రెండో అయితే పట్టు. ఒక ఎనిమిది తొమ్మిది అయితే గ్యారంటీ అంట, ఒక ఏడు ఏడు అయితే గ్యారంటీ ఉంటుంది.
ఎనిమిది తొమ్మిది గ్యారంటీ. ఏడు గ్యారంటీ అన్న. ఏడేడు గ్యారంటీ.
పద్నాలుగు లీటర్లు రోజుకి.
ఏడేడు గ్యారంటీ.
ఫైనల్ ఇచ్చే రేట్ అనేది
ఎనభై వేలు అటు ఇటు అవుతుంది అన్న.
ఎనభై వేలు.
అటు ఇటు అడిగిరన్న.
అడిగినారా? అడిగినారట ఎనభై వేలకి. ఇలే ఇలేదన్నా మరి ఎనభై వేలు ఎంత అయితే ఇద్దాం అనుకుంటున్నావు ఫైనల్?
ఇవ్వలే ఇవ్వలే అన్న. ఎనభై ఎనిమిది వేలు అయితే ఇద్దామని అనుకున్నాను.
ఎనభై ఎనిమిది వేలు. ఇది రెండో ఆవు ఏం చెప్తున్నావు?
అది లక్ష పదివేలు చెప్పినాను.
పెద్దది ఆవు, ఆవు చూసుకోండి పెద్దది.
పెద్దది ఎక్కడ
లక్ష ఎంత చెప్పినాను?
లక్ష పదివేలు చెప్పినాను.
లక్ష పదివేలు చెప్తున్నాను. ఇచ్చే రేట్ అన్న?
ఆరు ఆరు పళ్ళు, ఆరే పళ్ళు.
ఆరు పళ్ళ? ఆరే పళ్ళు చూసుకోవచ్చు. అటర్ క్వాలిటీ డెలివరీ కావడానికి టైం ఉంది. తొమ్మిది తొమ్మిది పది పది లీటర్లు అయితే ఈజీగా వస్తుంది. మీరు మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టి. గిరి క్రాస్ ఉంది. గిరి క్రాస్ ఉందా అనేది?
గిరిక్రాస్ అన్న.
గిరి క్రాసా? ఏం చెప్తున్నావు ఇప్పుడు ఫైనల్ ఇచ్చే రేటు మరి?
లక్ష ఐదు వేల నుంచి ఇస్తాను.
లక్ష ఐదు వేలు లోపల,
ఎనభై ఎనిమిది తొంభై లోపల, అటు ఇటు తొంభై లోపల అనుకో అన్న, తొంభై లోపల ఇచ్చేస్తా.
తొంభై లోపల, తొంభై లోపల ఇచ్చేస్తున్నారు. చూసుకోవచ్చు. పెద్ద అండి, సైజ్ అయితే చాలా పెద్దది. పాలు ఎంతవరకు రావచ్చనా?
పన్నెండు పన్నెండు అన్న, పూటకు పన్నెండు లీటర్లు చెప్పారన్న వాళ్ళు చెప్పారు.
పూటకు పన్నెండు పన్నెండు వాళ్ళు చెప్పినారు.
పన్నెండు పన్నెండు గ్యారంటీ చెప్పారు.
మనకు తొమ్మిది తొమ్మిది అయితే గ్యారెంటీ ఉంటుందా?
పన్నెండు పన్నెండు గ్యారంటీ అన్న, మనం పన్నెండు పన్నెండు గ్యారంటీ.
పన్నెండు పన్నెండు గ్యారెంటీ. మనం పది పది పెట్టుకుందాం.
మనం ఒక పది అనుకుందాము, నేను పన్నెండు చెప్తున్నా, పది వస్తుంది.
పది వస్తుంది. ఒక పది లీటర్లు అయితే గ్యారెంటీ వరకు వస్తుంది. పెద్దది ఆవు, గిర్ క్రాస్ ఉంది.
గిరికి ఆరు పళ్ళు.
గిర్లో కూడా మంచి పాలిస్తాయండి. గిర్ క్రాస్ ఉంది, ఇది మంచిగా ఉంది. సన్కట్ అయితే బాగుంది, చూసుకోవచ్చు మీరు. ఓకేనా? ఒక తొంభై లోపల తొంభై వరకు అయితే అవుతుందంట. ఎవరన్నా కావాలంటే చూసుకోవచ్చు. నేను నెంబర్ చెప్పానా కుమార్ అన్న?
Nine eight four eight three one four one nine seven.
Nine eight four eight three one four one nine seven. ఏ ఊరు మీరు?
నాది కేశంపేట మండలం కొండారెడ్డిపల్లి అన్న.
ఆవులు అమ్ముతావా ఇప్పుడు?
ఆవులు వారం వారం అమ్ముతానన్న.
ఎక్కడి నుంచి తెస్తావు ఆవులు?
నేను చింతామణి నుంచి చేస్తా, మహారాష్ట్ర నుంచి చేస్తా, రెండు ఏరియాల నుంచి చేస్తా.
రెండు ఏరియాల నుంచి తెస్తావు. ఓకే అండి, ఎవరికైనా ఆవులు కావాలంటే ఆయన అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకో రెండు ఆవులు ఉన్నాయండి. ఒకసారి డీటెయిల్గా అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు ఎట్లా అనేది, ఎన్నో ఈత ఎట్లా అయింది అనేది. ఒకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. చూడండి, హెచ్ఎఫ్ క్రాస్లో ఉంది. అటర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. సరే, అంతే లైన్ కూడా చూసుకోవచ్చు,
ఇప్పుందా అన్నా? ఇప్పుందా?
లైన్ కూడా చూసుకోవచ్చు. ఒకసారి డీటెయిల్గా అయితే కనుక్కుందాం. ఇది డెలివరీ అయిందన్న? ఆవు ఈనిందా?
అయిందన్నా, మొన్న ఆదివారం అయిందన్న.
ఎన్ని రోజులు అవుతుంది నేనే మాయి అంత క్లియర్ పడిందా?
మొత్తం మంచిగా నీట్గా వాడు.
ఏం దూడనా? దూడ ఏం దూడ పెట్టి?
కోడిదూడ
కోడి దూడ చూసుకోవచ్చు. దూడ అయితే ఎన్నో అవుతానా ఆవు?
మూడో అవుతానా
మూడో అవుతా. ఎన్ని పళ్ళనా?
కడలేసి
కడలేసింది. మూడో అవుతా కడలేసింది. చూసుకోవచ్చు సార్. ఆవునైతే ఎన్ని లీటర్లు ఇస్తుంది అన్న పాలు? జున్ను పాలు మీద ఉందా?
ఇప్పుడు జున్నుపాలు ఐదు ఐదు ఇస్తుందన్నా.
జున్ను పాలు మామూలుగా అయితే ఎన్ని లీటర్లు ఇస్తారు పాలు?
ఏడు ఎనిమిది వస్తుందన్న.
ఏడెనిమిది లీటర్లు పూటకి. ఒక ఆర్ఆర్ అయితే గ్యారెంటీ ఉంటుందా? ఆర్ఆరు లీటర్లు గ్యారెంటీ ఉంటుందా పూటకి?
ఏడు గ్యారెంటీ ఉంటుందన్న.
ఏడు గ్యారెంటీ. పద్నాలుగు లీటర్లు అయితే రోజుకి వస్తుంది.
ఏడు రోజుకు పద్నాలుగు.
రేట్ ఏం చెప్తున్నావునా?
డెబ్బై ఎనిమిది చెప్పినా.
డెబ్బై ఏం చెప్తున్నావా? ఇచ్చేదన్నా ఫైనల్
ఇక వస్తే పది అటో ఇటో అవుతుంది.
ఒక డెబ్బై లోపల అవుతా? డెబ్బై లోపల అవుతుంది అటు ఇటుగా. ఇదేం చెప్తున్నావు రేటు?
అది అరవై ఐదు చెప్పినా.
అరవై ఐదు చెప్తున్నా. ఈనిందా? డెలివరీ అయిందా?
ఈయనలే అన్న, డెలివరీకి ఉంది.
డెలివరీ కాదు. ఎన్ని రోజులు పడుతుంది టైం? డెలివరీ ఇంకా టైం ఎంత పడుతుంది?
ఇంకా వారం పడుతుంది.
వారం పడుతుందా? చూసుకోవచ్చు,
అది గిరికమ్మని చెప్పినా, ఇది లాతూరు కౌంటర్ చెప్పిన.
వారం రోజులు పడుతుంది అంట టైం అయితే. ఓకేనా? చూసుకోండి, వారం రోజులు పడుతుంది టైం అయితే మనకి.
ఏది
ఒకసారి అయితే చూద్దాం. ఇప్పుడు పాలు ఎంతవరకు రావచ్చు అనేది?
ఐదారు వస్తుంది అన్న పూట కాదు.
పూటకు ఐదు ఆరు పూటకు ఐదు ఆరు లీటర్లు అయితే వస్తుంది. ఆల్రెడీ బేరం జరుగుతుంది, చూసుకోవచ్చు.
ఏ చూసుకోరే, నరం లేదు గీరం లేదు నువ్వు.
ఓకేనా?
నేను తాడి
డీటెయిల్గా అయితే అన్న ఎక్కడ అమ్ముతాడు, ఎక్కడి నుంచి తెస్తాడు ఒకసారి అయితే కనుక్కుందాం. ఎక్కడి నుంచి తెస్తారు అన్న మీరు ఆవులు?
నేను పుంగనూరు నుంచి చేస్తానా.
ఏం పేరు నీ పేరు?
నా పేరు బసవరాజ్.
బసవరాజు. ఏ ఊరు మీరు?
సంగం.
సంగమా. తెచ్చి అమ్ముతుంటారా?
తెచ్చి అమ్ముతాను.
మీ నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ చెప్పు.
ప్రతి గురువారం లోడ్ దిగుతాను.
Phone
Double nine four eight seven eight four eight two one.
Two one. ఎప్పుడు ఎన్ని ఆవులు ఉంటాయి మీ షెడ్లు?
ఎప్పుడు నాలుగు ఐదు ఆవులు ఉంటాయి.
ఏమైనా గ్యారెంటీ ఉంటుందా మీకు ఆవులు?
ఆ సెట్ కార్డుకి వస్తే గ్యారంటీ ఇస్తాను.
పా పాలకు ఉంటుందా లేకపోతే ఏమైనా సన్లకు గ్యారెంటీ?
సన్లు గుడ్ల వెళ్తే గ్యారంటీ ఇస్తాను.
సన్లకి గుడ్లమాయ గ్యారెంటీ కూడా ఉంటుందంట. మీకు ఎవరికైనా ఆవులు కావాలంటే అక్కడికి వెళ్ళి తీసుకో.